నమస్కారం. శ్రీ చదివే నారాయణరావు నవల 10వ భాగాన్ని విని ఆనందిద్దాం. ఆ సాయంత్రం విహారము సలిపివచ్చి నారాయణరావు అత్తగారి మేడ చేరునప్పటికీ దివ్యనాదపూరితమగు విమల గాంధర్వమున దిశల నింపుచున్నదొక బాలిక. రాజేశ్వరుడా పాట విని, ఎవరురా అంత అద్భుతంగా పాడుతున్నారు అని అడిగినాడు. ఆ శ్రీరామయ్య గారీ మధ్య ఊళ్ళో లేరు, నేడే వచ్చారు. వారు ఫిడేలుతో పక్క వాయిద్యం వాయిస్తూ శిష్యురాలిని ఎంత విచిత్రంగా పాడిస్తారనుకొన్నావు? మీ ఆవిడేనేమిట్రా? ఆ మాత్రం కనిపెట్టలేవురా? ఉండు, శ్యామ ఆలాపన చేస్తున్నారు. విను విను, మాట్లాడకు. నాకు సంగీతమంటే తలనొప్పి. అప్పుడే నీవు ఆస్పిరిను అంశకు వచ్చావుట్రా? గది ముందరి వరండాలో దీపాలు ఆర్పివేసి రాజేశ్వరరావును తానును పడక కుర్చీలపై కూర్చుండినారు. తారకాకాంతులే శాంతము లేక సౌఖ్యము లేదు అని పాడుచున్నట్లయినది. చీకటిలో కనపడని పువ్వుల సౌరభమే సంగీతమై విశ్వమంతయు ఆవరించి పోయినది. గులాబీ పూల పాలగొంతుక నుండి వెడలు ఆ పవిత్రస్వనముతో పోల్చుటకు నారాయణరావుకి ప్రకృతిలో ఏదియూ తలపునకు రాలేదు. వేణు వనస్వనములా, సెలయేటి గానములా, తుమ్మెద ఝుంకారములా ఇవి ఏవియూ దగవని అతడు తలయూచినాడు. కోకిల గొంతులు కావచ్చుననిపించినది. నారాయణరావు హృదయము ఆనందపూరితమై ప్రేమపూర్ణమైనది. నను పాలింప నడిచి వచ్చితివో. చిట్టి శ్రీరాముడు నీలమేఘశ్యాముడై తొనలు తిరిగిన చిరుచేతులతో చిన్న బంగారు విల్లు పట్టుకొని నవ్వులు వెదజల్లుచు నడిచివచ్చినట్ల అతన్ని గోచరించినది. అతని కన్నుల నీరు తిరిగినది. ఆ గొంతులో శ్రీరాముడే గలడు. శ్రీరామయ్య గారి కంఠములో దుష్టరాక్షస సంహారుడగు రఘువీరుడే కోదండపాణియై అనుజ సౌమిత్రులతో సాక్షాత్కరించుచున్నాడు. ప్రశాంతమగు ఆ సంధ్యారాగములో మిళితమగు శ్రీరామయ్య గారి కమాను కదుపులో శారదాదేవి గళము నుండి తొలుకాడు కలికి చెలువంపు తీయ సవ్వడులు కలిసి లత్తుక తీర్చిన చిన్నారి పాదాలపై పరికిణీ అంచులు చిందులాడ కనక కింకిణీ నూపుర గల్గలారావములతో శీతనగ స్వచ్ఛ హిమ శకలములపై నృత్యమునర్చు సుమబాల విశ్వమోహనమగు కంఠ కుహూకారములు విరించినట్లయినది నారాయణరావునకు. ఎటులా బ్రోతువో తెలియ ఏకాంతరామయ్య ఆర్త రక్షకుడగు ఆ శ్రీరామచంద్రమూర్తి ఎంత చక్కని ప్రభువు! బ్రోచిన నాడతడే బ్రోవలేను.
శ్రీరామ నీలమేఘము భక్త మనః కేదారముల పూర్ణ సస్యముల పండించుగదా. పరాప్రకృతియగు సీతమ్మ తల్లియు పరమాత్మయగు శ్రీరామచంద్రుడును నవ్యయులు, నవ్య చేతనా ప్రదాతలు. ప్రోచినను కబళించినను నీదే భారము ప్రభూ. రామరామా అని రంజిల్లు నా వంతు. నియతిమై రక్షింప నీది వంతు అని కనులు మోడ్చినాడు నారాయణరావు. రాజేశ్వరుడు చెలికాని వంక తిరిగి ఏమిరా నారాయుడూ! నేనిన్నాళ్ళూ పెళ్ళి చేసుకోనని మానివేశాను. ఏదో సంబంధం మా నాయన తీసుకువస్తే ఆ పిల్లకూ, నాకూ ప్రేమ కుదురుతుందని నమ్మకం లేదు. మా నాయనతో ఏదో సాకులు చెప్పి తప్పించుకున్నా. మా నాయన పోయిన తర్వాత నేటికి మా అమ్మ వెర్రి బలవంతం పెట్టింది. గొంతుకు వెలక్కాయ పడినట్లయి తర్వాత చెప్తానులే అని పారిపోయి వచ్చాను అని పడక కుర్చీలో చేరిగిలబడి కనులు మూసుకొని నారాయణరావును అడిగెను. రాజేశ్వరరావుది పచ్చని దబ్బపండు ఛాయ. తెలగబిడ్డ అయినా అతని నందరు బ్రాహ్మణుడే అని తలంతురు. అతడు శాకాహారి. స్వచ్ఛమగు పలుకు, మధ్యమోన్నతమై కండపుష్టి కలిగిన శరీరము, వంకర తిరిగిన ముక్కు, సమమైన నుదురు, కామపురుషార్థ పరతాస్ఫోరకములగు దీర్ఘ చక్రవాక లోచనములు, ఫ్రెంచి పద్ధతిని సగము మిగుల్చుకొన్న నల్లని మీసములు, చుట్టును జవ్వలేని సులోచనములు ధరించి ముంగురులు నున్నగా వెనుకకు దువ్వుకొనును. ప్రసిద్ధ సినిమా నటకుడగు రుడోల్ఫు వాలెంటినో పద్ధతినాతడు పొడుగుగా పెంచుకొను మొగ చెంపలును, తీర్చినట్లున్న నల్లని కనుబొమలు ఆతని మోమునకు గాంభీర్యమును పుణికిపుచ్చును. అతడు ధరించినవి చిక్కని మీగడ తరక వంటి ఫ్రెంచి పట్టు చొక్కాలు, తెల్లటి లాగులను తొడుగును. కాళ్ళకు ఖరీదుగల లూధియానా జరీ చడావులుండును. నారాయణరావతని నఖశిఖపర్యంతము చూచి చిరునవ్వు నవ్వి తన ముదుక ఖద్దరు పంచె, ఖద్దరు లాల్చీ, ఖద్దరు సేలం కండువాలను చూచుకొని నవ్వుచూనే పెదవి విరుచుకొని ఒరే రాజీ! నువ్వెప్పుడైనా అలంకారముతో లేని సమయం ఉందిరా అని ప్రశ్నించెను. ఇంటి దగ్గర లబ్బీ లుంగీ కడ్తానురా. అదీ పట్టుదేనా? ఆ. నిద్దట్లో నీ జుట్టు చెరుగుతుందిరా. పాపము క్షమించుగాక. ఏదీ చెయ్యి? పారా హుషార్. నా మీద ఒక వ్యాసం రాయరా. ఒక కథ అల్లరా. నీ ఒక్కడి మీదనేనా? ఆ పరకీయను కూడా కలపనా? శభాష్! కలిపితే ఇక మజా అడిగావు. మరి దశావస్థల్లో ప్రస్తుతావస్థ ఏదో చెప్పు. మీ కవిత్వాల్లో విరహావస్థలన్నింటి మాట నాకు తెలియదుగాని ప్రళయం మటుకు తప్పేటట్లు లేదు. ఎవరికి? నాయికకా? నాయకునికా?
ఆ పూర్ క్రీచరుకా? మీ మోహ ప్రవాహాన్ని ఆ భర్త అరికట్టడనీ, పైపెచ్చు సంతోషంతో ఓలలాడతాడనీ చెప్పావుగా? నీవానాడు చెప్పిన మాటలు తలచుకుంటే నాకిప్పటికీ ఒళ్ళు జలదరిస్తున్నది. ఎంత అమానుషపు ఊహ చేశావురా? ఒరేయ్! ఈ విషయంలో మనం ఇద్దరం ఏకాభిప్రాయులం కామనిన్నీ, ఆ భావాలు మనం చర్చించుకోవడం మానివేద్దామనిన్నీ అనుకున్నాంగా? అవును. అందుకనే ఆయన మాట తలపెట్టవద్దన్నాను. కాని ఇప్పుడు నీ పెళ్ళిమాట ఎత్తావు కాబట్టి ఇప్పటికైనా ఈ హేయ శృంగార ప్రబంధానికి స్వస్తి చెప్పి పెళ్ళిమాట ఆలోచించటం ఉత్తమం. నారాయుడూ! నువ్వు చెప్పే ముసలమ్మల సిద్ధాంతాలు నాకు గిట్టవు. ఎప్పుడో ఇక్ష్వాకులనాడు పుట్టిన వివాహాచారాన్ని ఈ 20వ శతాబ్దంలో కూడా పట్టుకు వేలాడమంటావు నువ్వు. వివాహాలు లేని కాలం కూడా ఒకటి ఉండేదన్నమాట మర్చిపోకు. ఏదో ప్రయోజనం కొరకు మధ్యలో కల్పించిన ఈ ఆచారంతో ప్రయోజనం లేదనుకుని ఇప్పుడు దాన్ని విడిచిపెట్టేవాళ్లకు ఆక్షేపణ ఏముంది? స్త్రీ పురుషుల ప్రేమ సంబంధానికి ఇంత తంతెందుకు? పెళ్ళిలేని కాలం ఒకటి ఉండేది అన్నావు. ఆ కాలం పాశ్చాత్య శాస్త్రజ్ఞుల వాదన ప్రకారం మానవులు జంతువులలా సంచరించే రోజులు. కనుక ఇప్పటి జంతువుల సంగతి విచారిస్తే ఆనాటి వారి స్థితి మనకు గోచరిస్తుంది. అది సరే, నా వాదానికే వస్తున్నావు? తొందరపడకు. ఆ కాలంలో మానవజాతి అంతా ఇష్టం వచ్చిన మగవాడు, ఇష్టం వచ్చిన ఆడది వాంఛ తీర్చుకోవడం, తర్వాత వాళ్ళకీ వీళ్ళకీ సంబంధం లేకుండా ఉండడం అని కదా నీ వాదన? నువ్వు అనుకునే జంతుత్వం జంతువులలో లేదు. మానవ సంబంధం లేని జంతువులలో ముఖ్యంగా లేదు. భగవంతుని వల్లనో లేక ప్రకృతి వల్లనో వచ్చిన ఇన్ స్టింక్ట్ వల్ల జంతువులు బ్రతకడం, జాతి వృద్ధి పొందడం అనేవి మాత్రమే అవి ఎరుగును. ఆ జంతుజ్ఞానం వల్ల ఇష్టం వచ్చిన తిండి తినవు. ఇష్టం వచ్చినట్లు కామం తీర్చుకోవు. దేహం కాపాడుకోవడానికి తిండి, జాతి వృద్ధి పొందడానికి కామం అని ఆ జంతుజ్ఞానమే వాటికి చెప్పింది. ఇష్టం వచ్చినట్లు తిండి తిన్నా, కామం తీర్చుకున్నా జాతి నశిస్తుందని ఆ జంతుజ్ఞానమే చెప్పింది. అందుకనే సాధారణపు కోతుల్లో ఒక మగకోతి, కొన్ని ఆడకోతులు ఉంటవి. లేక ఉరాంగుటాంగ్ మొదలైనవైతే, గొరిల్లా లాంటివి అయితే ఒక ఆడది, మగది నీతిగా ఉంటవి. అలాగే సింహం, పులి, తోడేలు, ఎలుగు. అదీగాకుండా జంతువులకు ఋతుకాలం అంటూ ఒకటి ఉన్నది. ఆ కాలంలోనే కామక్రియ నిర్వహణం జరుగుతుంది. అదే జంతువుల్లో పెళ్ళి వంటిది. అయితే మన ఆవుల సంగతి, కుక్కల సంగతి ఏమిటి?
ఆంబోతులకు ఈ ఆవు ఆ ఆవు అని లేదు. ఏ ఆంబోతయినా సరే. కుక్కల్లో ఒక్కొక్క ఋతుకాలంలో ఆడకుక్క రెండు మూడు మగకుక్కల్తో సంబంధానికి సిద్ధం. చూలు నిలవగానే మానుకుంటుంది. తన పిల్ల అయినా మగకుక్క అయినా సరే. గాడిదలూ అంతే. పందులూ అంతే. ఇప్పుడేమంటావు? నువ్వు మన అనడంలోనే జవాబంతా వచ్చింది. అయినా విపులము చేస్తాను. మనుష్యుని జీవితాల్తో కలిసిపోయినవి ఆలజాతులు కుక్క, గాడిద, పంది, పిల్లి జాతులు. అందువల్ల చాలా భాగం వాటికి జంతుజ్ఞానము నశించిపోయింది. మనుష్యునికున్న మనస్సున్నూ లేదు. అయినా అవి కూడా ఋతుకాలాన్ని మాత్రం అనుసరిస్తాయా? అనుసరించవా? సరేరా, పెళ్ళి అనే సంస్థ సంగతి కాని. జంతు జీవితంలోంచి నెమ్మదిగా మనుష్యుడు తన మనోబలంవల్ల పైకి రాసాగాడు. మనస్సంబంధమైన జ్ఞానము వృద్ధి అయిన కొద్దీ జంతు జ్ఞానము నశించినది. భోజన నిద్ర మైథునములు మాత్రమే కాక అనేక వాంఛలు వాటిని సంపాదించుకోవడం పెట్టుకున్నాడు. కళలన్నాడు. లలిత కళలన్నాడు. కృషి వాణిజ్యాలు, యుద్ధాలు, రాజ్యాంగాలు, పరసాధన ఇటువంటి వ్యాపారాలనేకం కల్పించుకున్నాడు. ఆయా వ్యాపారాల్లో నిరంతర సాధన చేస్తూ అద్భుతమైన నాగరికత నిర్మించుకున్నాడు. ఆహార నిద్ర మైథునాలు తప్ప వేరే పని లేనివాళ్ళు ఇప్పటికీ అప్పటికీ నువ్వనుకునే పశుతుల్యులుగానే ఉంటారు. తన మానవత్వం సార్థకపర్చుకోవడానికి ధర్మార్థాలు సాధింపదలచుకొన్న వాళ్ళు పశుప్రవృత్తులైనా కామానికి ఒక హద్దు ఏర్పరచుకొన్నారు. నిరంతర కామసేవకోసం, ఉదరపూజ కోసం ఆలోచిస్తూ కూర్చోడానికి వాళ్ళకు వీలుపడదు. నిద్రాహారాలు కూడా మాని దీక్షతో పనిచేసే మానవుడికి కామవిషయం కలలోకి కూడా రాదు కదా. అయితే ప్రజోత్పత్తి మూలకమైన కామం కూడా పురుషార్థమే కనుక దాన్ని బొత్తిగా వదిలిపెట్టనక్కర్లేని సామాన్య గృహస్థులంతా ఒక స్త్రీతోనే కామనిర్వహణం చేస్తూ ఇతర పనులు చేసుకోవడానికి మనశ్శాంతి, తీరిక సంపాదించుకుంటారు. అంతే. కాని స్త్రీ పురుషులు స్వేచ్ఛాచారపరులై నిరంతరం సంఘ సుస్థితికి భంగం కలిగించే కొట్లాటలు తెచ్చిపెట్టుకోగోరరు. ఒక స్త్రీతో ఉండడానికి నేను ఒప్పుకుంటాగాని వివాహ కర్మకాండంతా ఎందుకు? ఆ మాటన్నావు బావుంది. జాతి క్షేమానికి, సంఘ సుస్థితికి ఒక పురుషుడూ, ఒక స్త్రీయే కూడి ఉండడం అవసరమని ఒప్పుకుంటే నాకు చాలు. వివాహకర్మ మానుకొన్నా నాకు సమ్మతమే. మరి ఎందుకు చేస్తున్నారందరూ ఈ కర్మను? అది వేరే సంగతి. వివాహం అర్ధకామాలకే కాకుండా ధర్మ మోక్షాలకు కూడా సాధనమని నమ్మేవారు ఆ పని చేస్తారు. వాళ్ళ జోలి నీకెందుకు?
తాను తప్ప ఇతరం లేదంటూ ఆత్మాభిమానంతో మ్రగ్గేవాడికి గృహస్థాశ్రమం ఆత్మసాధనం. తన చుట్టూ తాను కట్టుకొన్న గిరిని ఆలుబిడ్డల ద్వారా విస్తరింపచేసుకొని క్రమంగా విశ్వంతో ఐక్యభావం సాధించుకొంటాడు. గృహ్య సూత్రోక్తమైన కర్మలు సర్వభూత దయాళుత్వం మొదలైన ఉన్నత భావాలకు మెట్ల వంటివి. ఇది అంతా మతానికి, దేవునికి సంబంధించిన విషయము. నువ్విదంతా వేదాంతమంటావు కాబట్టి ఆ సంగతి మనకు వద్దు. వివాహకర్మ అక్కరలేదంటే మనకిక తగాదా లేదు. లేకేమి? మీ స్వేచ్ఛాచారులు ఒక స్త్రీ ఒక పురుషుడు అనే నిబంధన ఒప్పుకోరుగా. మోజు తీరిపోగానే ఎవరిదారి వారు చూచుకోవలసిందేగా మీ మతం. అవునుగాని స్త్రీకి కూడా స్వతంత్రం అనేది ఉంటే మేము చెప్పే స్థితి వస్తుందా రాదా? ఆ స్థితికి కారణం స్త్రీ స్వాతంత్ర్యం అవునో కాదోగాని ఆ స్థితి మాత్రం అధోగతికి కారణమవుతుంది. జడ్జి లిండ్సే అమెరికా స్థితి రాశాడు చూడలేదూ? విడాకులు పుచ్చుకోవడానికి స్త్రీకి, పురుషుడికి సమాన స్వాతంత్ర్యం ఉన్న సోవియట్ రష్యాలో అమెరికా కంటే ఎక్కువ విడాకుల సంఖ్య. విన్నవో లేదో? కాబట్టి స్త్రీ స్వాతంత్ర్యం వచ్చినప్పటికీ నీతి నియమాలనేవి ఉంటే, ధర్మరతి అనేది ఉంటే నువ్వనుకొనే స్థితి ఎన్నడూ సంభవించదు. ఆహార నిద్రా మైథునాల కొరకే మనం బ్రతుకుతున్నామనుకొంటే మాత్రం ఆ స్థితి తప్పకుండా వస్తుంది. అప్పుడు మనకి రాజ్యాలు అక్కరలేదు. కళలూ అక్కరలేదు. ఒరే నారాయణూ! నీకీ ప్లీడరీ ఎందుకుగాని సనాతన మతప్రచార పీఠం ఒకటి పెట్టరా అనుచు రాజేశ్వరరావు నారాయణుని వీపుతట్టి వెడలిపోయెను. రాజేశ్వరరావు చిన్నదనము నుండియు తిరుపతిరావుగారి శిష్యకోటిలోని వాడు. తిరుపతిరావుగారే విషయమును గూర్చి సంఘముతో తాము పోరాడుచున్నారో, స్త్రీ పురుషులేవిధమున సంచరించవలెనని వాదించుచున్నారో అట్లే తాము సంచరించి అకల్మష హృదయులనియు, దృఢవ్రతులనియు, ధీరచరిత్రులనియు పేరు పొందినారు. వారి అభిప్రాయములతో ఏకీభవింపని వారు కూడా వారి త్రికరణశుద్ధిని మెచ్చుకొనువారే. ఆ తిరుపతిరాయునికి రాజేశ్వరుడు నమ్మిన శిష్యుడు. తల్లిదండ్రులు వివాహము చేసుకొమ్మని ఎంత కోరినను అతడు ఎన్నో సాకులు చెప్పుచూ తప్పుకొనుచుండెడివాడు. తిరుపతిరావుగారు ఎవ్వరితోడను అబద్ధము ఆడవలదనియు, ఉత్కృష్ట ధర్మమగు స్వతంత్రము అసత్యముచే కలుషితమగుననియు రాజేశ్వరునకు అనేక విధముల బోధించినాడు. రాజేశ్వరుడు రాజమహేంద్రవరము చదువుటకు వచ్చినప్పుడు నారాయణునితో ప్రాణస్నేహమేర్పడినది. నారాయణరావు రాజేశ్వరుని కెన్నిసారులో తిరుపతిరావుగారి శుశ్రూష వలదని బోధించినాడు. పరమేశ్వరరావు మాత్రము తిరుపతిరావుగారి విధానము స్త్రీ పురుష సంబంధపు చిక్కు చక్కగా విడదీయ రాజపథము కావచ్చుననియు, కొందరి జీవితములా విధానమునకు సమర్పితము కావలెననియు, రాజేశ్వరునట్లేల చేయరాదనియు నారాయణరావుతో వాదించువాడు. అది ఆత్మహనన మార్గమని మనకు తెలిసివచ్చినప్పుడు ఆ జ్ఞానమును రెండు చేతులా త్రోసివేచి కళ్ళకు గంతలు కట్టుకొని మహా విషోరగ భయంకర జీవములు గడిపి విషవాయు పూర్ణమును అగాధమును అగు నరకకూపాన ఏల పడవలయునని నారాయణరావు వాదించువాడు. తిరుపతిరావుగారి స్నేహము చేయుచుండినచో రాజేశ్వరుని మోము చూడనని నారాయణుడు అడలించినను, నీకు ఉడుకుబోతుతనమెందుకు? నువ్వు కూడా మా జట్టు చేరు. నువ్వు ఘోటక బ్రహ్మచారివేగా అని రాజేశ్వరుడు వికటముగా జవాబిచ్చెను. తిరుపతిరావుగారి చుట్టూను పాశ్చాత్య విద్యాదక్షులగు పెక్కరు చేరినారు. ఒకరి భార్యలనొకరు పొందవచ్చును, స్త్రీ స్వాతంత్ర్య సంపాదనము, శిక్షాస్మృతిలో పరభార్యా సంభోగమునకు, గర్భ విచ్ఛిత్తికి ఏర్పడిన శిక్షలు తొలగించుట, విడాకుల చట్టము, అన్నదమ్ములతో పాటు స్త్రీలకు పితృస్వనమున భాగమొసగు చట్టము నిర్మింపజేయుట మొదలగునవి వారికి ముఖ్యాశయములు. పరస్త్రీ సంగమము దోషమని తలంచుట అజ్ఞాన విలసితమని వారి అభిప్రాయము. ఆ బృందముతో తిరుగు రాజేశ్వరుడు పవిత్రుడుగాడని ఎవరు చెప్పగలరు? అతడు అందగాండ్రలో లెక్కగావున ఆ సమాజములోని బాలికలకు అతనిపై మరలు జనించుట వింతరాదు. కాని ఆ సంఘములో కూడా పెక్కు వత్సరముల నుండి పరస్పరము ప్రేమించుకొనిన స్త్రీ పురుష యుగ్మములెన్నియో గలవు. ఆ సంఘములో పూర్వ సంప్రదాయానుసరణి వివాహమైన వారిలో తిరుపతిరాయుడుగారొకరు. ఆయన భార్య విద్వాంసురాలు, పతిప్రాణ. భర్తగారి ఆశయములు, బోధలు, చర్యలు తనకేమియు నచ్చకపోయినను సత్యవర్తనమే పరమధర్మమని తలచి పతి ఆనతి కెదురు చెప్పక స్వేచ్ఛాచార సంఘములో గాఢ దీక్షాపరురాలివలె చర్చించుచు, ఆయన కామసంబంధం చేసికొమ్మనిన వారితో ఇష్టము లేకున్నను అటులనే చేయుచుండెను. తిరుపతిరావుగారికి వనితా మానాపహరణమే పరమవ్రతము. స్త్రీ భోగము కొరకే జనించినదని అతని వాదము. సృష్టిలో అతి విచిత్రమైన ప్రాణియట వనిత. రాజేశ్వరునికా బృందములో ఒక స్నేహితుని భార్య సౌందర్యము అయస్కాంతమైనది. ఆమె రాజమహేంద్రవరములో ఒక వకీలు భార్య. సుబ్బయ్యశాస్త్రిగారు 40 ఏండ్ల ఈడువాడు.
ఆయనకు 32వ ఏట రెండవ వివాహమైనది. వివాహమైన 2 నెలలకు భార్య కాపురమునకు వచ్చినది. ఇప్పుడామెకు 22వ ఏడు. ఆమె పేరు వివాహము కాకపూర్వము పుల్లమ్మ అయినను సుబ్బయ్యశాస్త్రిగారు పుష్పశీల అని నామకరణము చేసినారు. ఆ సుగాత్రి పుట్టిల్లు రాజమహేంద్రవరమే. ఆ విద్యావతి వీరేశలింగం పాఠశాలలో 5వ ఫారము చదువుచుండగా వివాహమైనది. అప్పటి వరకామె తల్లిదండ్రులామెకింకను ఈడు రాలేదనియే చెప్పుచుండిరి. వివాహమైన పిమ్మట పుష్పవతి అయినదని ఉత్సవము చేసినారు. తక్కిన వేడుకలన్నియు జరిగి భర్త ఇంటికా శోభనాంగి 2 నెలల్లో వెలుగువలె సువాసనా లహరివలె ప్రత్యక్షమైనది. పుష్పశీల పుష్పమే. ఆమె అందము నాగుబాము, చిరుతపులి, వజ్రముల అందము వంటిది. శిరోజములు ఉంగరములై దీర్ఘములై నీలము కన్న నీలములై కటిభాగమున పచారు సేయును. వెడదలై సోగలైన ఆమె కన్నులు సమ్మోహన మంత్రములే. ఆమె నాసికాగ్రమించుక పైకి తిరిగినట్లుండి వలపు దలుపులు పట్టి ఇచ్చుచుండును. పూర్ణోష్ఠ సుందరమగు ఆమె ముఖమించుక వెడదయై కాముకులకు నోరూరజేయుచుండును. వనితాలోలుడగు సుబ్బయ్యశాస్త్రికి తిరుపతిరాయని స్వేచ్ఛాచార సంఘమున చేరుట తప్పనిసరియైనది. ఆ వనితా పుష్పవనములో బంబరుడు కాగోరినాడు. అతడందగాడు కాకపోయినా న్యాయస్థానమున పేర్వడిన ఆతని వాదనా పటిమ కొందరు యువతుల మనసు ఆకర్షించినది. స్వేచ్ఛాచారులప్పుడప్పుడు సుబ్బయ్యశాస్త్రి ఇంట అతిధేయులగుట కలదు. కాని సుబ్బయ్యశాస్త్రి భార్యను మాత్రమా మూకకంట నెన్నడూ పడనిచ్చినాడు కాదు. కావున ఆ సంఘ సభ్యురాండ్రగు వనితామణులు సుబ్బయ్యశాస్త్రిని మీ పుష్పశీలకు గాలి వెలుతురు పడవు కాబోలు అని ఎత్తి పొడిచెడివారు. రాజేశ్వరుని మాటలును, మంచితనమును, మృదు స్వభావమును అతనిని సుబ్బయ్యశాస్త్రికి ప్రాణ స్నేహితునొనర్చెను. ఇంటిలో ఇంచుక చనువు దొరుకుటచే ఒకటి రెండు సారులు సుబ్బయ్యశాస్త్రి భార్య రాజేశ్వరరావు కంట పడినది. పుర్దనాశీన్ అగు పుష్పశీల ఏ ముహూర్త ఘటనా చమత్కృతినో ఆతని కన్నుల పడినది. పుల్లమ్మగారు అద్భుత సౌందర్యవతి అన్న ప్రతీతి మున్ను అతడు విన్నాడు. కాని నేడు కనుల్లో తళుక్కుమని మాయమైన ఆ త్రిజగన్మోహినీ మధురమూర్తియే ఆ పుల్లమ్మ అని నమ్మజాలడయ్యెను. పుల్లమ్మ శరశ్చంద్ర చంద్రికా ఖండము. తక్కు సుందరులెల్లా మినుగురులు. అతని గుండె బ్యాండు స్వరము వాయించినది. తన భాగ్యదేవతా సాక్షాత్కార వృత్తాంతము నాతడు సుబ్బయ్యశాస్త్రి కెరుకపడనీక హృదయమున నిక్షేపించుకొన్నాడు.
సుబ్బయ్యశాస్త్రిగారి ఇంట్లో వంటలక్క ముసలి ఆమె. ఆయన తల్లి వేయికండ్లతో కోడలు ఘోషాను కాపాడుచుండును. ఆడవాళ్లు మాత్రమే ఆమెను చూచుటకు పోవచ్చును. సుబ్బయ్యశాస్త్రి భార్యను పేరంటములకు పంపునపుడు కూడా ఘోషాను రక్షింపగల పెడానుజాతి కారులో పంపును. మోటారు తోలువాడొక పెద్దకాలపు వీరాస్వామి. వీరాస్వామికి తన మోటారుబండి తప్ప ఇతరమేమియు కనపడదు. పుష్పశీల ప్రపంచము చూడవలెనని గాఢ వాంఛ కలది. తన అందము, తన నగలు, తన చదువు ఇతరుల ముందు, ముఖ్యముగా పురుషుల ముందు మెరిపించుట కామె ముచ్చటపడుచుండును. కాబట్టి అత్తగారు గృహకృత్యములొనరించుకొనునప్పుడు, మధ్యాహ్న భోజనానంతరము కునుకుదీయునప్పుడు మేడమీద నుండి సమస్తాభరణ భూషితురాలై ఆకాశము నుండి తొంగిచూచు తిలోత్తమవలె ఇన్నీసుపేట వీధిలోనికి చూచును. ఆ దారికేగు పడుచువాండ్రకు ఎదురువచ్చు బండ్ల రాకయు కాలము పోకయు తెలియనిచ్చెడిది కాదు. ఎంత కాలము నుండియో ముదుకమేనితో బ్రాహ్మణులను లంకవైచికొనియున్న సుబ్బయ్యశాస్త్రి తల్లి పుష్పశీల పుణ్యము పండియో, ఆమె ఘోష కొట్టియో యుండియుండి ఒక్కనాడు కృష్ణ కృష్ణా అనుచు ఎవరికీ తెలియకుండానే ముదుకలోకమునకు ఎగిరిపోయినది. సుబ్బయ్యశాస్త్రి తన కుడిభుజము కూలిపోయినట్లు, తన భార్యకు సాయముండువారెవ్వరూ లేకుండిరని వాపోయెను. గూటిలో చిలుక కొదమవలె నున్న పుష్పశీల కొక్కసారి రెక్కలు విప్పుకొన్నట్లయినది. సుబ్బయ్యశాస్త్రికి గడియవైచిన తన ఇంటి తలుపులన్నియు విప్పుకొన్నట్లయినది. గంపంత ఇంటిని చూచుకొని, వయసులో ఒంటరిగా నున్న తన భార్యను చూచుకొని, తన కోర్టుపని తలచుకొని సుబ్బయ్యశాస్త్రి నిలువునా నీరైపోయినాడు. పుష్పశీలకు భర్తపై గాఢానురక్తి లేకున్నను అసహ్యము మాత్రము లేదు. భర్తతో ఈ ఏడేండ్ల కాపురము లోకముతో పాటుగానే వెళ్ళబుచ్చినది. నేడామెకు నెత్తిమీద బరువు దింపినట్లయినది. హృదయము నుండి కత్తిమొన పెరికివేసినట్లయినది. కళ్ళగంతలు విప్పినట్లయినది. సుబ్బయ్యశాస్త్రికి భార్య యన్న వెర్రి మమకారము. ఇతర స్త్రీలపై ఉబలాటము. ఇతర వనితలకెప్పుడూ అతడు మాట ఇచ్చి తప్పినది లేదు. పుష్పశీల మాట అడుగు దాటనీయనూ లేదు. భార్య అతనికి తుష్టిగూర్చి షడ్రసోపేత భోజనము. పరకాంతలు అతని చపలజిహ్వకు ఫలహారములు. పుష్పశీల గర్భమింతవరకు ఫలించలేదు. ఆమె బ్రతుకున నిండియున్న కామ పరిమళము పూర్ణముగా నింకా ఎవ్వరినీ చుట్టుకొనలేదు. ఆమె యవ్వన మాధుర్యము అరమూత కనులతో గోలి చరితార్థమొనరించు మధువ్రతుని కొరకామె తపించుచున్నది. తన మంజులాంగ సౌకుమార్య సరసతా విలాసముల నెమ్మేన పెనవేసుకొని మునుకలిడి తెప్పదేల్చు పురుషవర్యుడామెకు ప్రత్యక్షము కాలేదు. చెన్నపట్టణం నుండి వచ్చినప్పటి నుండియు రాజేశ్వరునకు పుష్పశీలను చూడవలెనని వాంఛ వేయి మడుంగులైనది. అది అతనికి తపస్సైనది. సుబ్బయ్యశాస్త్రి ఇంటికాతడెన్నిసార్లు వెళ్ళెనో కాని అతని కంటకామె తళుక్కుమనలేదు. పుష్పశీలకు కావలియుండు బ్రహ్మరాక్షసి ఇప్పుడు సుబ్బయ్యశాస్త్రి వేలు విడిచిన మేనత్త. ఒకనాడు సుబ్బయ్యశాస్త్రి మేనత్తకు జ్వరము వచ్చినది. ఆ ఆదివారమునాటి సాయం సమయమున రాజేశ్వరుడు మిత్రునింటికి టీవేళ కరుదెంచి తేనీరు గ్రోలుచుండ సుబ్బయ్యశాస్త్రి మేనత్త జ్వరముచే తనకు బెంగగా నున్నదని చెప్పినాడు. రాజేశ్వరుడది విని తన దగ్గర అద్భుతమగు జ్వర నారాయణాస్త్రము వంటి పాశ్చాత్యౌషధము కలదనియు అది రెండు మూడు మోతాదుల్లో కుదుర్చుననియు చెప్పి తానెక్కివచ్చిన సైకిలు మీద అతివేగమున ఇంటికరిగి ఆ మందు పట్టుకొని వచ్చి ఇచ్చెను. సుబ్బయ్యశాస్త్రి చీకటి పడువరకు రాజేశ్వరు నచ్చటనే యుంచి మాట్లాడుచుండగా లోననుండి పనిచేయు మనిషి వేగముగా వచ్చి చెల్లెమ్మగారికి చెమటలు జడివానలా పోస్తున్నాయండి అని చెప్పెను. స్నేహితులిరువురు గభాలున లేచి లోనికి పోయినారు. వారిరువురచ్చటకు పోవునప్పటికి పుష్పశీలమ్మ ఒక తెల్లని వస్త్రముచే ఆ రోగి ముఖము తుడుచుచుండెను. ఆమె తల ఎత్తి రాజేశ్వరును చూచెను. రాజేశ్వరుడామెను చూచెను. చెల్లమ్మగారికి జ్వరమును తగ్గెను. రాజేశ్వరునకు అది మొదలుకొని పుష్పశీలాదేవి తప్ప ప్రపంచమున ఏ వస్తువు గోచరించుట లేదు. మనమున ఇంకొక భావము ప్రసరించుటలేదు. అతని జీవిత సూత్రమా బాలికా రూప సంపదను పెనవేసుకొని పోయినది. భోజనము రుచించుటలేదు. నిద్ర పట్టుటలేదు. గ్రంథములపై మనసు పోదు. టెన్నీసు మొదలగు ఆటలాడనిచ్చలేదు. స్నేహితుల సమావేశములు వెగటైపోయినవి. రాజేశ్వరుని చూచినప్పటి నుండియు పిపాసార్దితునికి చల్లని మంచినీళ్లు కనులపడినట్లయినది పుష్పశీలకు. ఠీవియైన నడకతో, ఫ్రెంచి మీసముతో, పురుషత్వము వెలిగిపోవు రూప సంపదతో రాజేశ్వరుడామెకు జయంతునివలె పొడగట్టినాడు. దూరదూరాన్నే నాగరికతా సముజ్వలులగు యువకులజూచి సంతసించు ఆ వేషరత్నమునకు రాజేశ్వరుడు అతిలోక సుందరుడై ముంగిట పెన్నిధానమై తోచెను. ప్రౌఢయగు పుష్పశీల నాటినుండి రాజేశ్వరుడనేక వింశలతో తన ఇంటికి వచ్చినప్పుడు భర్తకు తెలియరాకుండా దర్శనమొసగుచుండెను. నర్మగర్భములగు చూపులతోడనే వారిరువురు ఇంచుక ఇంచుక హృదయ తాపోపశమనమొనర్చుకొనుచుండిరి. భర్త కోర్టులో ఒక గట్టి వ్యాజ్యములో మునిగియున్న రోజున రాజేశ్వరుని కేరీతినో చీటీ వచ్చినది. ముసలమ్మకు జ్వరము మరల వచ్చినట్లున్నదనియు, తామిదివరకు ఇప్పించిన మందు పట్టుకొని రావలెననియు, ఆ చీటీ వార్త చెప్పినది. రాజేశ్వరుడు రెక్కలు కట్టుకుని అచట వాలినాడు. కాని అతని తోడనే వచ్చినట్లు సుబ్బయ్య శాస్త్రియు ఊడిపడినాడు. రాజేశ్వరుడు హృదయములో శాస్త్రిని 100 హత్యలొనరించినాడు. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.